Hi friends, welcome to my channel. ఈరోజు నల్ల చిక్కుడు విత్తనాల కూర చేసుకుందామండి. ఇప్పుడు మామూలు చిక్కుడుకాయల సీజన్ అండి, మాకు మాకు బాగా దొరుకుతాయి. చూడండి, దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి బ్లాక్ చిక్కుడులో. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అన్నీ నల్లవే అండి. మామూలు చిక్కుడుకాయల కంటే దీంట్లో చాలా విటమిన్స్ ఉన్నాయి. ముందుగా కడుక్కుందాము. శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకొని మళ్ళీ టమాటాలు కడుక్కుందాం. నాలుగు టమాటాలు అయితే సరిపోతాయండి. చిన్న ఫ్యామిలీకి మస్తులు అవుతాయండి. చూడండి, టమాటాలు కోసినాను. ఉల్లిగడ్డలు, చూడండి, చిక్కుడుకాయలు, ఉల్లిగడ్డలు, టమోటాలు తర్వాత వేసుకుందాం. కొంచెం నూనె ఎక్కువ పడితేనే కూరగాయలలో టేస్ట్ వస్తుందండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. తాలింపు గింజలు వేసినాను ఆల్రెడీ ఫస్ట్. తర్వాత కరివేపాకు, ఒట్టి మిరకాయలు బాగా వేగనివ్వాలి. కరెంటు పోయిందండి. ఉడికింది చిక్కుడుకాయల కూర. చిక్కుడుకాయలు ఉప్పు కారం వేసే టైంలో కరెంటు పోయిందండి, అందుకే అది మబ్బుగా వచ్చింది. చూడండి, చిక్కుడుకాయలు కూడా రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.